प्राइम टाइम न्यूज के स्वागत స్వర్గీయ కాళ్ల దొంగబాబు ప్రజల గుండెలో చిరస్మరణీయుడని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిల్లంపొడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎదురుగా ఏర్పాటు చేసిన కాళ్ల దొంగబాబు విగ్రహాన్ని జగ్గపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కుటుంబ సమేతంగా హాజరై దొంగబాబు విగ్రహాన్ని ఆవిష్కరించి ఘన నివాళులర్పించారు కిలంపొడి సొసైటీ అధ్యక్షులు కుర్ల చిన్నబాబు జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ సభ్యుడు చదరం చంటిబాబు టిడిపి నాయకులు తూము కుమార్ జగపతి నగరం సర్పంచ్ గుడాల శ్రీలతారాంబాబు పర్యవేక్షణలో కాళ్ల దొంగబాబు కుమారులు కాళ్ల వెంకటేష్ కాళ్ల భద్రాచలం కాళ్ల చంటి కాళ్ల దుర్గా ప్రసాద్ కాళ్ల గోవిందరాజుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ చిల్లంగి కిర్లంపూడి జగపతి నగరం గ్రామాలతో పాటు మండలంలోని పలు గ్రామాల ప్రజల హృదయాలలో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఘనత ప్రజాభిమాని కాళ్ల దొంగబాబుకే దొక్కుతుందన్నారు దొంగబాబు లేని లోటు మూడు గ్రామాల ప్రజలకే కాకుండా వ్యక్తిగతంగా తనకు కూడా తీరని లోటున్నారు దొంగబాబు విగ్రహావిష్కరణ పురస్కరించుకుని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ కుమార్ సొంత ఖర్చులతో సుమారు పదివేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు త్వరలో కిల్లంపూడికి రాబోయే డిగ్రీ కాలేజీకి దొంగబాబు పేరు పెడతానని ఎమ్మెల్యే ప్రకటించారు ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ ప్రతిపక్ష నేత తోటా నవీన్ జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఏలూరు ప్రాజెక్టు చైర్మన్ బస్వా వీరబాబు కిల్లంపూడి ఎంపీ తోట రవి తోటగా గాంధీ ంది కిల్లంపూడి జగ్గంపేట మండలాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వీరం రెడ్డి కాశీబాబు జీను మణిబాబు మండల తెలుగు యువత అధ్యక్షుడు గండే కాశీ విశ్వనాథ్ పాలాచర్ల నాగేంద్ర చౌదరి తోట వరుణ్ పట్టు చండిబాబు బొజ్జపు శ్రీనివాస్ గరగ గోవింద్ గోడె బాల మాదిరెడ్డి సూర్యబాబు ఆళ్ల నానాజీ మద్దాల మణికంఠస్వామి నంది బాలకృష్ణ పెనగంటి బాబ్జీ సూర్యశెట్టి వెంకట శివ అధిక సంఖ్యలో కూటమి నాయకులు కిల్లంపూడి చిల్లంగి జగపతి నగరం గ్రామాలతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ప్రజలు దొంగబాబు అభిమానులు సంఖ్యలో పాల్గొన్నారు అభిమాని ప్రాంత ప్రజలందరూ కార్యక్రమం ఎర్లంపూడి

జ్యోతులు ఎందుకు వేదిక నెలకి నష్టం అదే విధంగా అది మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి మాకు ఆ లోటు ఖచ్చితంగా కాపాడుతుంది అదేవిధంగా చంద్రబాబు నా దగ్గర వచ్చిన కావాలని అడిగినటువంటి సందర్భం లేదు మా గ్రామానికి ఇది కావాలి ఈ వ్యక్తికి సహకారం చేసి పెట్టండి అంటే చాలా అనుకూల వ్యక్తులు అంటారు ఇవాళ నిజంగా తన కోసం కాకుండా ప్రజల కోసం గ్రామం కోసం మాట్లాడేటటువంటి పరిస్థితి అంతేకాదు ఈ వర్క్ కావాలని అని అడిగేవాడు ప్రాంతాలను చూద్దాం తొగబాబా అంటే తర్వాత ముందు ఎవరు కొట్టుకుంటాను పెట్టుబడికి ప్రత్యక్ష నిదర్శన ఎక్కడే జగత్ నగర్ అదే డెబ్బై లక్షల డెబ్బై లక్షల వరకు అతని ఇప్పుడు ఒక రూపాయి ఉండదు అది నిజంగా ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరేటటువంటి అభివృద్ధిని కోరేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడి యొక్క గొప్ప లక్షణం అని చెప్పి అందరూ మనోజన ఒక పెట్టుబడిదారుని చూసాడు డెబ్బై లక్షలు పెట్టి రూపాయి గ్రాంట్ల శాంక్షన్ లేకుండా చేసాడు ఏంటి ధైర్యం అంటే మీరు కదా సరే తర్వాత దాన్ని ఇవ్వడం జరిగింది ఏదో జరిగిందండి అంటే మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని చెప్పడానికి ఇది ఇది రోజు అతను సక్సెస్ కి అతను గ్రామం మీద ప్రజలకు సేవ చేయడానికి కానీ నిత్యం నాతో మమైక్యమై తిరగడానికి కానీ కారణం తన కుటుంబం ఇంట్లో స్త్రీమూర్తి సహకరించకపోతే ఏమగోడు ఏం చేయలేడు మనం ఎవరైనా చూ బంధువు స్నేహితుడు వస్తే కాఫీ పట్టాలని కేకెత్తాం అది బయటకు రాదు ఒకసారి రెండు సార్లు మూడు సార్లు చూసిన తర్వాత లేదండి నాకు టైం అయిపోతుంది అని అతను వెళ్ళిపోతాను ఎవరు అప్పుడేమనుకుంటాడు మహాతని కాఫీ కూడా ఇవ్వలేదు అనుకుంటాడు కానీ దనుబాబు తన ప్రజల గారిని ఇంట్లో చెప్పాడు ఏ రోజు తనకే ఆదాయం మనకు తెలియనటువంటి ఆదాయాలు లేవు కదా కానీ ఏ రోజు ఎక్కడ ఏ లోటు లేకుండా అతను ఒక నాయకుడిగా మన అందరిలోనే గలిగాడు అంటే తప్పు చేయకుండా ఇంగ్లాట్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి